ఓం శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం సచ్చిదానందరూపాయ కృష్ణాయ క్లిష్టహారిణే నమో వేదాంత వేద్యాయ గురవే బుద్ధిసాక్షిణే. ఓం సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహార వక్షస్థల కౌస్తుభశ్రియం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ మహాభాగవతము నవమ స్కందము. చివరి కొడుకైన రాముడు ఏమీ అడ్డు చెప్ప అడ్డు చెప్పకుండా కొడుకులను భార్యను అక్కడికక్కడే గొడ్డలతో తెగ నరకగా జమదగ్ని మౌనంగానే తల ఊచి మనసులోనే మెచ్చుకున్నాడు. అలా మెచ్చుకున్న తండ్రిని చూచి, ఈ చనిపోయిన వారి ప్రాణాలన్నీ నీవు తిరిగి ఇవ్వు అని రాముడు తండ్రికి కో మ్రొక్కి కోరాడు. అప్పుడు అతడు జమదగ్ని వారిని బ్రతికించాడు. వారు కూడా ఎప్పటిలాగానే లేచి కూర్చున్నారు. పడిన వారి మరల బ్రతికింపనోపును జనకుడనుచు జంపె జామదగ్న్యోడతడు సంపెననుచు నన్నల దల్లిని జనకు నాజ్ఞనైన జంపదగదు. చనిపోయిన వారిని తండ్రి మళ్ళీ బ్రతికించగల సమర్థుడు అని తెలిసి భార్గవరాముడు వారిని చంపేశాడు. అంతేకాని అతడు చంపాడు కదా అని అన్నలను తల్లిని తండ్రి ఆజ్ఞాపించినా ఎవ్వరూ చంపకూడదు. మరి పరశురాముని కోడి పరుగులు వెట్టిన అర్జును పుత్రకులాత్మయందు తండ్రి మ్రగ్గుటకు సంతప్తులై పొగలుచు నింతటనంతట నెడరు వేచి తిరిగి ఆడుచునొక్క దివసమందారాముడడవి కన్నల తోడనరుగనిదియా భగదీర్పదరి అని పరతించి హోమాలయంబున సర్వేశునాత్మ నిలిపి నిరుపమ ధ్యాన సుఖవృత్తి నిలిచియున్న పుణ్య జమదగ్నినందరం బొదివి పట్టి కదలకుండగ తల ధృంచి గొనుచు జనిరియు అడ్డమే తెంచి రేణి రేణుక అడిచి కొనగా. పరశురాముని చేతిలో ఓడిపోయి పారిపోయిన అర్జునుని కొడుకులు తండ్రి చనిపోయినందుకు మనసులో చాలా బాధపడుతూ శోకిస్తూ ఉన్నారు. వారు అదన కోసం ఎదురు చూస్తూ అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నారు. ఒకనాడు రాముడు అన్నలతో కలిసి అడవికి వెళ్ళాడు. వెళ్ళగా పగ తీర్చుకోవడానికి ఇదే సరి అయిన సమయం అని అతి వేగంగా ఆశ్రమానికి వచ్చారు. పుణ్యాత్ముడైన జమదగ్ని అగ్నిగృహంలో సర్వేశుని ఆత్మలో నిలిపి నిశ్చలమైన ధ్యాన స్థితిలో సుఖంగా కూర్చొని ఉన్నాడు. అందరూ అతనిని కదలకుండా పొదివి పట్టుకొని రేణుక అడ్డం పడి మొత్తుకుంటున్న తల నరికి తీసుకొని పోయారు.
మరి కూడా జనకుం చంపిన వైరముందలచి రాజన్యాత్మజుల్ నేడు మీ జనకుం చంపిరి రామా రామారిపులన్ శాసింతు రమ్మంచు నమ్మునిపై వ్రాలి లతాంగి మోదుకొని ఎన్ముయ్యేడు మారుల్రయంబున రాముండరుదెంచి ఎన్ని కొననా పూర్ణ పదాక్రాంతయై. రామా నాయన, తండ్రిని చంపిన వైరం మనసులో ఉంచుకుని రాజకుమారులు ఈనాడు నీ తండ్రిని చంపేశారు. రామా, వచ్చి శత్రువులను శిక్షించు అంటూ నిండా ఆపదలో మునిగిపోయిన రేణుక ఆ ముని శరీరంపై పడి మొత్తుకుంది. రాముడు వేగంగా వచ్చి ఆమె ఇరవై ఒక్కసార్లు మొత్తుకోవడం లెక్కించాడు. అప్పుడు తల్లిని యొక్క ఆక్రందన విన్నాడు. జమదగ్ని కొడుకులు వచ్చి ఇలా విలపించారు. వాకిలి వెడలవు కొడుకులు రాకుండగా నట్టి నీవు రాజసుతులచే జీకాకు నొందిపోవగ నీ కాళ్ళెట్లాడే తండ్రి నిర్జరపురికిన్. తండ్రి, కొడుకులు రాకుండా గుమ్మం దాటిన వాడవు. అటువంటి నీవు రాజకుమారులు చంపగా కలత చెంది స్వర్గానికి పోవడానికి నీకు కాళ్ళు ఎట్లాడాయి అని విలపిస్తూ ఉన్న అన్నలను చూచి రాముడు ఇలా అన్నాడు. ఏడువనేల తండ్రి తనువే మరకుండుండు తోడులారా నే సూడెద తీర్చునంచు భరతు భరసోద్యుతి భీముడు రాముడు ఉగ్రుడై యోడకయర్జునాత్మ భవులన్న పురంబునకేగి చొచ్చి గోడాడగబట్టి చంపెవడిన అర్జుల జాతుల బ్రహ్మఘాతులన్. అన్నలారా, ఎందుకు ఏడుస్తారు? తండ్రి గారి శరీరాన్ని జాగ్రత్తగా రక్షించండి, నేను ఇదిగో పగ తీర్చుకొని వస్తాను అని గొడ్డలి కాంతులతో భయంకరంగా కనిపించే రాముడు ఉగ్రుడై ఏమాత్రమూ భయపడక అర్జునుని కొడుకులున్న నగరానికి వెళ్ళాడు. బ్రహ్మహత్య చేసిన అర్జునుని కొడుకులందరినీ పట్టి వారు గోడు గోడుమని దుఃఖిస్తూ ఉండగా సంహరించాడు. ఖండించిరి పుల శిరములు గొండలుగా బ్రోగులిడియ గురు రక్తనదుల్ నిండుకొని పారనొబ్బుచు భండనమున విప్రరిపులు భయమంద నృప. రాజా, శత్రువుల యొక్క శిరస్సులను ఖండించి కొండలుగా పోగుపెట్టాడు. యుద్ధంలో పెద్ద పెద్ద రక్తపుటేరులు నిండుగా ప్రవహిస్తూ ఉంటే అతడు సంతోషించాడు. బ్రాహ్మణులకు శత్రులైన వారు భయపడ్డారు. ఇంకా అంతటితో పోక అయ్య పగకు రాముడలయక రాజుల నిరువుదొక్క మారు నరసి చంపే జగతి మీద రాజశబ్దంబు లేకుండా సూడు తీర్పలేని సుతుడు సుతుడే.
తండ్రి పగ తీర్చడానికి భూమిపై రాజు అనే శబ్దమే లేకుండా చేయడానికి రాముడు రాజులను వెదకి వెదకి మరీ ఇరవై ఒక్కసార్లు చంపాడు. పగ తీర్చలేని కొడుకు కొడుకేనా? తరువాత రాముడు రాజుల రక్తంతో శమంతక పంచకం అనే తొమ్మిది మడుగులు చేశాడు. తండ్రి శిరసు తెచ్చి శరీరంతో కలిపాడు. సర్వదేవతాత్మకుడైన దేవుడు తానే కాబట్టి తన్ను ఉద్దేశించి యాగం చేశాడు. హోతకు తూర్పు, బ్రహ్మకు దక్షిణ భాగం, అధ్వర్యునకు పడమటి దిక్కు, ఉద్గాతకు ఉత్తర దిక్కు, ఇంకా మిగిలిన వారికి అవాంతర ది దిశలు, కశ్యపునకు మధ్య భాగము, ఉపద్రష్టకు ఆర్యావర్తము, సదస్యులకు మిగిలిన భాగాలు పూర్తిగా ఇచ్చివేశాడు. బ్రహ్మనది అయిన సరస్వతి యందు అవబృత స్నానం చేశాడు. పాపాలు పోగొట్టుకుని మేఘాల నుండి విడివడిన సూర్యునిలాగా ప్రకాశించాడు. ఆప్తుడగు పుత్రువలనను ప్రాప్తతనుండగుచుదపము బలిమిని మింటన్ సప్తర్షి మండలంబున సప్తముడై వెలుగుచుండె జమదగ్ని నృప. రాజా, తనకు ఆప్తుడైన కొడుకు రాముని వలన జమదగ్ని శరీరాన్ని పొందాడు. తన తపోబలం చేత ఆకాశంలోని సప్తర్షి మండలంలో ఏడో వాడై ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆ జమదగ్ని తనూజుడు రాజీవాక్షుండు ఘనుడు రాముడధికుడై యోజను సప్తర్షులలో రాజిల్లెడు మీది మనువురా నవ్వేలన్. రాబోయే మన్వంతర సమయంలో జమదగ్ని కుమారుడు గొప్పవాడు పద్మాక్షుడు అయి రాముడు క్రమంగా సప్తర్షులలో ఒకడై ప్రకాశిస్తాడు. శాంతచిత్తుడగుచు సంగ విముక్తుడై భవ్యుడై మహేంద్ర పర్వతమున నున్నవాడు రాముడోజతో గంధర్వ సిద్ధవరులును తులుసేయుచుండా. పరశురాముడు ప్రశాంత చిత్తంతో బంధ విముక్తుడయ్యాడు. బంధ విముక్తుడై శుద్ధుడై మహేంద్ర పర్వతం మీద గంధర్వులు సిద్ధులు స్తుతిస్తూ ఉండగా చక్కగా ఉన్నాడు. భగవంతుడు హరి క్రియ భృగుకులమున బుట్టి ఎల్ల పృథివీ పతులన్ జగతి భారము వాయగ పగగొని పలుమారు బంపె భవరమున నృప. రాజా, భగవంతుడైన హరి ఈ రీతిగా భృగువంశంలో పుట్టి భూభారం తగ్గేలా రాజులనందరినీ పగబట్టి యుద్ధంలో పలుమార్లు చంపాడు. ఇక్కడ గాదికి అగ్ని వంటి తేజస్సు కలిగిన విశ్వామిత్రుడు జన్మించాడు. తన తపోబలం చేత అతడు రాజధర్మాన్ని విడిచాడు. బ్రహ్మర్షి అయి నూటొక్క మంది కొడుకులను కన్నాడు. ఆ సమయంలో భృగువంశంలో పుట్టిన అజీగర్తుని కొడుకు సునస్సేపుడనేవాడు హరిశ్చంద్రునికి యాగ పశువుగా తల్లిదండ్రుల చేత అమ్మివేయబడ్డాడు. అతడు బ్రహ్మాదులను స్తుతించాడు, మెప్పించాడు. దేవతల చేత బంధ విముక్తుడయ్యాడు. విశ్వామిత్రునికి వానిపై దయ కలిగింది. తన కొడుకులతో ఇలా అన్నాడు. కన్నుల గంటిని వీనిని మన్నన కొమరుండు నాకు మక్కువా మీరో ఎన్నన్నయనుచు నీతని మన్నింపుండని నజూచి మద సంయతులై. వీడిని చూశాను, వీడిని నేను కొడుకుగా మన్నించాను. నాకు ఇతడు మానసపుత్రుడు. మీరు కూడా మక్కువతో అన్నా అన్నా అని పిలిచి ఇతనిని గౌరవించండి అన్నాడు. వారు అతన్ని చూచి గర్వంతో ఇతడన్నటవో మాకును కృతకృత్యులమైతి మనుచు గేలియొనర్పన్ సుతులన్ మ్లేచులు గండని ధృతి లేక శపించె తపసి తిరుగుడు వడగన్. వీడు మాకు అన్నట, ఇక మేము ధన్యులమైనట్లే అని గేలి చేశారు. విశ్వామిత్రుడు తాలిమి కోల్పోయాడు. ఓర్పు నశించిపోయి సుతులను మ్లేచ్చులు కమ్మని శపించాడు. వారంతా తలకిందులైపోయారు. అప్పుడు తండ్రి శాపానికి భయపడి నూరుగురిలోనూ మధ్యవాడైన మధుచ్ఛందుడనేవాడు తన తమ్ములు యాభై మందితో కూడి తండ్రికి నమస్కరించి, తండ్రి, నీవు చెప్పినట్లుగానే శునశ్శేపుని మా అన్నగా గౌరవిస్తాము అని చెప్పాడు. విశ్వామిత్రుడు సంతోషించి మంత్రద్రష్ట అయిన శునశ్శేపుని వారందరికీ పెద్దవానిగా చేసి మధుచ్ఛందునితో ఇలా అన్నాడు. పాడి సడక వీడు నేడు మీ కథమున గొడుకు గలిగే నాకు గొడుకులారా, కడుపులార మీరు గొడుకుల గనుడింక ప్రీతి తోడ దేవరాతుగూడి. ఓ కొడుకులారా, ఈలాగా మీ కారణంగా న్యాయం తప్పకుండా వీడు నాకు కొడుకు కాగలిగాడు. మీరంతా కూడా ప్రీతితో ఈ దేవరాతునితో కూడి కడుపులారా ఇక కొడుకులను కనండి అన్నాడు. శునశ్శేపుడు దేవతల చేత విడిపింపబడ్డాడు కనుక దేవరాతుడే అయ్యాడు. మరుచ్ఛందుడు మొదలైన యాభై మంది ఆ దేవరాతునకు తమ్ముళ్ళయ్యారు. పెద్దవారైన అష్టకుడు, హరితుడు, జయంతుడు, సుమధుడు మొదలైన యాభై మంది వేరై వెళ్ళిపోయారు. ఈ రకంగా విశ్వామిత్రుడి కొడుకులు రెండు విధాలుగా అవడం వలన ప్రవరాంతరం కలిగింది అని చెప్పి శుకుడు ఇంకా ఇలా అన్నాడు. ఆ పురూరవుని కొడుకు ఆయువుకు నహుషుడు, క్షతవృద్ధుడు, రజి రంభుడు, అనేనసుడు అనేవారు పుట్టారు. వారిలో క్షత్రవృద్ధునికి కుమారుడైన సుహోత్రునికి కాశ్యుడు, కసుడు, కృత్సమధుడు అనే ముగ్గురు కలిగారు. ఆ కృష్ణమధునికి సునకుడు అని, అతనికి శౌనకుడు, అతనికి బృహ్వచ ప్రవరుడు జన్మించారు. ఈ బృహ్వచ ప్రవరుడు నియతంగా తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. కాశ్యునికి కాశీ, అతని రాష్ట్రుడు, అతనికి రాష్ట్రుడు, అతనికి దీర్ఘతపుడు జన్మించారు.
ది ఆ దీర్ఘతపుని కదికుడు శ్రీదయతాంశమున బుట్టె సేవ్యుండాయుర్వేదజ్ఞుడు ధన్వంతిరి ఖేదంబులు వాయునతని కీర్తన జేయన్. ఆ దీర్ఘతపునికి శ్రీపతి అంశతో అధికుడు, అందరూ సేవింపదగినవాడు, ఆయుర్వేదం తెలిసినవాడు అయిన ధన్వంతరి పుట్టాడు. అతనిని కీర్తిస్తే విచారాలన్నీ తొలగిపోతాయి. వాసుదేవుని అంశతో పుట్టిన ధన్వంతరి యజ్ఞభాగాలను పొందడానికి అర్హుడు. అతనికి కేతుమంతుడు, అతనికి భీమరథుడు, భీమరథునికి దివోదాసుడు అని ప్రసిద్ధికెక్కిన ద్యుమంతుడు, అతనికి ప్రతర్ధనుడు జన్మించారు. ఆ ప్రతర్ధనుడినే శత్రుజిత్తు అని, ఋతధ్వజుడు అని పిలుస్తారు. అతనికి కువలయాశ్వుడు జన్మించాడు. వసుమతి సవిను కువలయాశ్వ భూభర్త లలిత పుణ్యుఘను నలర్కుగనియే నా తడేలె నేల నరువది ఆరు వేలేండ్ల వాని భంగి నేలరెవరు. రాజా, ఆ కువలయాశ్వునకు చక్కని పుణ్యాత్ముడైన అల్ అలర్కుడు పుట్టాడు. అతడు అరవై ఆరు వేల సంవత్సరాలు భూమిని ఏలాడు. అతనిలాగా ఏ వేరెవరూ పాలించలేరు. ఆ అలర్కునకు సన్నతి, అతనికి సునీతుడు, అతనికి సుకేతనుడు, సుకేతనుడుకు ధర్మకేతువు, అతనికి సత్యకేతువు, సత్యకేతువుకు దృష్టకేతువు, ఆ దృష్టకేతువుకి ఆ దృష్టకేతునికి సుకుమారుడు, సుకుమారునికి వీతిహోత్రుడు, అతనికి భర్గుడు, భర్గునకు భార్గభూమి పుట్టారు. వాడు తొదయుగాక వరుసనాకాశ్యాది అయిన వారు కాసులనగనెగడి రవణి మీద వారళ క్షత్ర వృద్ధుని వంశజాతులగుచు వంశవర్య. వంశోద్ధారక, కాశ్యుడు మొదలైన భార్గభూమి వరకు కలిగిన వారు కాశ్యులు అనే పేరుతో భూమిపై ప్రసిద్ధికెక్కారు. వారు క్షత్రవృద్ధుని వంశంలోనే పుట్టినవారు. క్షత్రవృద్ధునికి రెండవ కొడుకైన కుశునికి ప్రీతి, అతనికి సంజయుడు, అతనికి జయుడు, జయునికి కృతుడు, అతనికి హర్యధ్వనుడు, అతనికి సహదేవుడు, సహదేవునికి భీముడు, అతనికి జయత్సేనుడు, అతనికి సంకృతి, సంకృతికి జయుడు, జయునికి క్షత క్షత్రధర్ముడు పుట్టారు. వీరంతా క్షత్రవృద్ధుని వంశంలోని రాజులు. ఇక రంభునికి రభసుడు, అతనికి గంభీరుడు, అతనికి కృతుడు కలిగారు. ఆ కృతునికి బ్రాహ్మణ కులం వారు పుట్టారు. అనేనసునికి శుద్ధుడు, అతనికి సూచి, సూచికి బ్రహ్మసారథి అయిన త్రికకుత్తు జన్మించారు. అతనికి శాంతరజుడు పుట్టాడు. అతడు విజ్ఞానవంతుడు, కృతకృత్యుడు, విరక్తుడు అయ్యాడు.
రజియను వానికి రాజేంద్ర ఏనూరు కొడుకులు గలిగిరి ఘోర బలులు వేల్పులెల్లను వచ్చి వేడిన నారజి దైత్యుల బెక్కండ్ర ధరణి కూల్చి నా కంబు దేవేంద్రునకు నిచ్చి నిచ్చిన నిచ్చె నిచ్చిన రజి కాళ్ల కెరగి సురప్రభుండు వెండియునతనికి విబుధ గేహమునిచ్చి సంతోష బుద్ధి నర్చనయొనర్చే. నంతనారజి మృతుడైన అతని పుత్రుల మర విభుడు దమ్ము నడిగి కొనిన నీకా ఇంద్రలోకమేలిరి యాగ భాగములు పుచ్చుకొనిరి గర్వమంది. ఓ రాజేంద్ర, రజి అనేవానికి ఐదు వందల మంది కొడుకులు మహాబలవంతులు పుట్టారు. దేవతలందరూ ప్రార్థిస్తే రజి అనేక మంది రాక్షసులను సంహరించాడు. స్వర్గరాజ్యాన్ని ఇంద్రునికి ఇచ్చాడు. అచ్చట దేవేంద్రుడు రజి కాళ్లకు నమస్కరించి అతనికి స్వర్గలోకాన్ని ఇచ్చి సంతోషంగా అతనిని సేవించాడు. కాలక్రమంలో రజి చనిపోయాడు. తర్వాత ఇంద్రుడు తిరిగి తన రాజ్యం ఇమ్మని అడిగితే అతని కొడుకులు ఇవ్వలేదు. గర్వంతో ఇంద్రలోకం పాలించడమే కాదు, యాగభాగాలు కూడా పుచ్చుకున్నారు. వేలుపులరేడు గురుచే వేలిమి వేల్పించి బలిమి వెలయగ నిజదంభోలిని రజిసుతులను నిర్మూలము గావించి నాకముం గైకొనియన్. అప్పుడు దేవేంద్రుడు గురువైన బృహస్పతి చేత హోమం చేయించాడు. తన పరాక్రమాన్ని పెంచుకున్నాడు. వజ్రాయుధంతో రజి కొడుకులను చంపివేశాడు. స్వర్గాన్ని కైవసం చేసుకున్నాడు. అది ఎలా ఉండగా నహుషునకు యతి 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 యయాతి సంయాతి ఆయాతి నియతి కృతి అని ఆరుగురు మనిషికి ఆరు ఇంద్రియాల్లాగా పుట్టారు. వారిలో పెద్ద కొడుకైన యతికి రాజ్యం ఇవ్వగా అతడు విరక్తితో రాజ్యంబు పాపమూలము రాజ్యముతో నొడలెరుంగరాదు సుమతియున్ రాజ్యమున పూజ్యనెరుగుడు పూజ్యనెరుగడు రాజ్యము గీజ్యము ముక్తి రతులకు నేలా. రాజ్యము పాపానికి కారణం. ఎంత బుద్ధిమంతునికైనా రాజ్యంతో ఒళ్ళు తెలియదు. రాజ్యంలో ఉండే పూజ్యులను గుర్తించలేడు. ముక్తిని కోరుకునే వారికి రాజ్యము గిజ్యము ఎందుకు అని చెప్పి రాజ్యం వదిలి వెళ్ళిపోయాడు. ఆ నహుషుడు మకశతమును మానుగగావించి ఇంద్రమానిని గవయంబూని మునీంద్రులు మోచిన యానముపై నుండి కూలెనహి అయినేలన్.
అయితే ఆ నహుష చక్రవర్తి వంద యాగాలు చక్కగా చేశాడు. చేసి ఇంద్ర పదవిని పొందాడు. ఇంద్రుని యొక్క భార్య పొందుకోరాడు. మునీంద్రుడు మోస్తున్న పల్లకిని ఎక్కి దాని నుండి అజగరమై నేల మీద పడిపోయాడు. అన్నయుదండియు జనయయాతి మహీపతి అయి చతుర్దిశల్ పన్నుగగావదమ్ములకు బాలిడి శుక్రుని కూతురుని సుసంపన్న గుణాభిరామ వృషపర్వుని కూతురు నోలినాండ్రుగా సన్నయశాలి ధరణి చక్రధురంధరుడయ్యే బెర్మితో. అన్న తండ్రి గతించగా యయాతి రాజయ్యాడు. నాలుగు దిక్కులను సమర్థంగా కాపాడడానికి తమ్ములకు భాగం ఇచ్చాడు. శుక్రదే శుక్రాచార్యుని కూతురు దేవయానిని, గుణసంపన్నురాలైన వృషపర్వుని కూతురు శర్మిష్ఠను క్రమంగా వివాహమాడాడు. అతను చక్కని నీతి కోవిదుడు. ఈ భూభారాన్ని చక్కగా వహించాడు అని చెప్పగా పరీక్షిత్ మహారాజు ఇలా అడిగాడు. యయాతి చరిత్రము. పార్థివుడు యయాతి బ్రహ్మర్షి భార్గవుడల్లుడగుట మామయగుట ఎట్లు రాజు రాచ కూతురతిశేయదగుగాక విప్రకన్యనొంద విహితమగునే. క్షత్రియుడు అయిన యయాతి బ్రహ్మర్షి అయిన శుక్రాచార్యుడు అల్లుడు మామ ఎలా అయ్యారు? రాజు క్షత్రియ కన్యతో కాపురం చేయవచ్చును, కానీ బ్రాహ్మణ కన్యని వివాహమాడడం శాస్త్రసమ్మతమా అని పరీక్షిత్తు అడగగా శుకయోగి ఇలా చెప్పసాగాడు. ధనుజేంద్రు కూతురు తరళాక్షి శర్మిష్ఠపురములోనొక నొకనాడు ప్రొద్దువోక వేవురు బోటులు వెంటరా గురుసుతయగు దేవయానితో నాటమరిగి పూచిన ఎలదోట పొంత జొంపము కొన్న క్రొమ్మావి చేరువ కొలకు జేరి యందుదమ్ముల తేనెలాని శ్రొక్కుచు మ్రోయునలుల ఝంకృతులకు నదరి పడుచు వలువలూడ్చి కొలకు వడిజొచ్చి తమలోన బెళ్ళు రేగి నీట జల్లులాడా నందినెక్కి మౌలి నిందు రోచులు పర్వసూలి వచ్చి కొండ చూలితోడా. రాక్షసరాజు కూతురు శర్మిష్ఠ అందగత్తె. ఆమె నగరంలో ఏమీ తోచక ఒకనాడు వేయి మంది చెలికత్తెలు వెంట వచ్చారు. అలా వెంటరాగా గురుపుత్రి అయిన దేవయానితో కూడా కలిసి ఆటలాడుతూ పుష్పించి ఉన్న ఉద్యానవనం చెంత గుబురుగా ఉన్న మామిడి చెట్టు దగ్గర కొలను ఉంటే అక్కడకు వెళ్ళింది. ఆ కొలనులోని తామరలలోని మకరందాలను త్రాగి మయమరిచిపోయి తుమ్మెదలు ఝుమ్మని రొద చేస్తూ ఉన్నాయి. వారంతా అక్కడికి చేరారు. బట్టలు విప్పారు. వెంటనే సరస్సులో దిగి తమలో తాము రేచిపోతూ చల్లులాటలు మొదలుపెట్టారు. ఇంతలో తలపై చంద్రుని కాంతులు వ్యాపిస్తూ ఉండగా శివుడు నందినెక్కి పార్వతితో కలిసి అటుగా వచ్చాడు. మలహరు జూచి సిగ్గుపడి మానినులందరూ సంభ్రమమునన్ వలువలుగట్టు చోదనుజవల్లభు కూతురు దేవయాని దువ్వలువధరించి వేగమున వచ్చిన జూచి ఎరింగెరింగి నా ఒలువది ఎట్లు కట్టి కొనవచ్చును దాసికి నంచు దిట్టుచున్. పాపహరుడైన శివును చూచి ఆ యొక్క స్త్రీలంతా కూడా సిగ్గుపడిపోయారు. సిగ్గుపడి తత్తరపాటుతోటి బట్టలు కట్టుకుంటూ ఉంటే రాక్షసరాజు కూతురు శర్మిష్ట తొందరలో దేవయాని యొక్క పట్టుబట్టను కట్టుకొన వచ్చింది. అది చూచిన దేవయాని తెలిసి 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 దాసి అయిన ఇది నా బట్ట ఎలా కట్టుకుంటుంది అని దూషిస్తూ దేవ దేవయాని ఇలా అన్నది. ఆలోకేశు ముఖంభునం గలిగే బ్రాహ్మణ్యంభు బ్రాహ్మంబు నామేలై వైదిక మార్గముల్ తెలుపుచున్మిన్నందియందున్ మహాశీలుర్భార్గవులందు శుక్రుడు సుధీ సుధీ సేవ్యుండు నేవానికింజూలన్నావలువెట్లు గట్టితివి రక్షోజాత వైచేటికా. బ్రాహ్మణ జాతి ఆ పరాత్పరుని ముఖాన్నుండి పుట్టింది. వారు బ్రహ్మజ్ఞులు అనిపించుకున్నారు. అనిపించుకొని శ్రేష్ఠులై వైదిక మార్గాలను బోధిస్తూ అందరికంటే కూడా మిన్నగా ఉన్నారు. అందులోనూ భృగువంశీయులు మహామహిమ కలిగిన వారు. ఆ భృగువంశీయులలో కూడా శుక్రాచార్యుడు బుద్ధిమంతుల చేత కూడా సేవింపబడుతూ ఉంటాడు. ఆయనకు నేను కూతురిని, పరిచారిక, సేవిక, నీవు రాక్షస జాతి దానివై నా బట్ట ఎలా కట్టుకున్నావు? మహిమవతులైన భూసుర మహిళల విత్తమ్ములు పెరమగువుల కగునే మహిబసిడి గొలుసులిడినన్ విహితములే కుక్కలకు హవిర్భాగంబుల్. మహిమాన్వితులైన బ్రాహ్మణ స్త్రీల సొత్తులు ఇతర జాతుల స్త్రీలకు ఎలా లభిస్తాయి? బంగారు గొలుసులు కట్టిన కుక్కలకు హవిర్భాగాలు విహితములవుతాయా? మీ తండ్రి మాకు శిష్యుడు, మా తండ్రి గురుండు కొంత మాత్రం బైనం ప్రీతిగా వింపక పరిభూతం చేయుదవెతులువ పోడిమి జనటి. దుష్టురాల, మీ తండ్రి మాకు శిష్యుడు, మా తండ్రి గురువు. కొంచెంగానైనా గౌరవం చూపకుండా దుర్మార్గంగా నన్ను ఇలా అవమానిస్తావా అని దూషిస్తూ ఉన్న దేవయాని మాటలు విని శర్మిష్ఠకు చాలా కోపం వచ్చింది. బుస కొడుతున్న నాగినిలా నిట్టూర్పులు విడుస్తూ పెదవులు కొరుకుతూ ఇలా అన్నది. భిక్షుండై తమ తండ్రి మా జనకునిన్ భిక్షించినందున్ను సంరక్షింపం దుది నింతయై మరుపుతో రాజప్రసూనాకృతిన్ రక్షో రాజతనూజతో సుగుణతో నాతో సమంబాడెడిం గుక్షి స్ఫోటముగాగా దీనిం జలులీ కోపంబున ద్రోవరే. నీ తండ్రి బిచ్చగాడిలాగా మా తండ్రిని బిచ్చమడిగితే తనను రక్షిస్తూ ఉన్నాడు. చివరికి ఇంతలా మరిచిపోయావా? ఏదో రాచకూతురులా రాక్షసరాజు కూతుర్ని సుగుణవంతురాలిని అయిన నాతో సమానమన్నట్లుగా మాట్లాడుతున్నావే. చెలులారా, పొట్ట పగిలేలా దీనిని ఈ నూతిలోనికి తోసివేయండి అని చెప్పి బోటి పిండు చేత బొదువంగ బట్టించి రాజసమున దైత్య రాజతనయా దొడరి దేవయాని ద్రోపించే వలువీక గృంకి నూతిలోన కుటిల కొనగా. రాక్షసరాజు కూతురు రాజసం చూపిస్తూ తన చెలికత్తెల చేత దేవయానిని పొదివి పట్టించి ఆమెను ఆమెకు బట్ట ఇవ్వక నూతిలో త్రోయించింది. ఆమె నూతిలో మునిగి బాధపడుతూ ఉండిపోయింది. ఇలా చేసి శర్మిష్ట వెళ్ళిపోయింది. ఆ తర్వాత యయాతి మహారాజు వేటకు వచ్చాడు. అడవిలో తిరుగుతూ ఉన్నాడు. దైవయోగము చేత దేవయాని ఉన్న నూతిని చేరుకున్నాడు. అందులో బంధువుల నెల్లజీరుచునందు జలామగ్న మధ్యయైవగచుచూ నిర్బంధమునం జిక్కి పీడా సింధువునమునింగియున్న చేడియగనియన్. నడుము వరకు నీటిలో మునిగి బాధపడుతూ ఉన్నట్టిది, బంధువులనందరినీ పిలుస్తున్నది, నిర్బంధంలో చిక్కుకొని బాధా సముద్రంలో మునిగినది అయిన ఒక స్త్రీని చూశాడు. చూసి దేవయాని యయాతిని వరించుట. సప్తాంభోనిధి మేఖలావృత మహాసర్వం సహా కన్యకా ప్రాప్తోద్యద్వరదక్ష దక్షిణకర ప్రాళంభుముం చేసి ప్రోక్షింపం చేసే యయాతి గట్టుకొనబై చేలంబు మున్నిచ్చి పర్యాప్త స్వేద జలాంగినాలి సముదాయ స్వర్గవిన్ భార్గవిన్. శరీరమంతా సిగ్గుతో చెమటలు పట్టిపోయింది. చెలికత్తెలకు కామధేనువు వంటిది అయిన శుక్రాచార్యుని కూతురు దేవయానికి యయాతి ముందుగా తన ఉత్తరీయాన్ని కట్టుకోవడానికి ఇచ్చాడు. వడ్డానములా సప్త సముద్రాలు చుట్టి ఉన్న మహాభూమండలం అనే కన్యకను చేపట్టిన గొప్ప శ్రేష్టమైన సమర్థమైన కుడి చేతి యొక్క ఆసరాతో తరువాత ఆమెను పైకి లాగాడు. అలాగా నూతిలో నుంచి బయటకు తీసిన రాజుతో ఆ చంద్రముఖి ఇలా అన్నది అని తెలియజేస్తూ శ్రీ శుకమునీంద్రులు పరీక్షిత్తుకి తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం.
ఓం మంగళం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. ఓం శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. హరి ఓం తత్సత్.